హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ సైట్ చూడడానికి మీరు ముచ్చట పడతారు, అంత మంచి సైటు, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. మంచి బయ్యర్స్ని తీసుకొచ్చి మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. అలాగే మీరు నాకు చేయవలసిన సపోర్ట్ అలా ఒకే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేస్తే మీకు ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్కి వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇలాంటి సైట్లు కానీ ఇల్లులు కానీ ఏమన్నా మీ ఫ్రెండ్స్ కొనుక్కోవాలి అనుకుంటారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ ఒక్క సపోర్ట్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, thank you so much. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. వీడియో వచ్చేసరికి మంచి ఎక్సలెంట్ ఏరియాలో అయితే సైట్ ఉంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ కొలతలు వచ్చేసరికి 45 వెడల్పు, పొడవు వచ్చేసరికి 60, 300 గజాల సైటు. అంటే 45 ఫేసింగు, లోతు వచ్చేసరికి 60, 300 గజాల సైటు. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయాలు కూడా ఉన్నాయి. అలాగే ఇది లేఅవుట్ సైట్ ఫ్రెండ్స్. చుట్టూ చూడండి ఎలాంటి పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయో. ఫోటోలో చూస్తున్న ఈ సైటే చుట్టూ కూడా పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. ఈ సైటు ఈ పక్కనే ఒక్క ఇల్లు కట్టేసి ఉంది. ఈ పక్కనే నార్త్ సైడ్ కూడా ఒక ఇల్లు కట్టేసి ఉంది. బ్యాక్ సైడ్ వెస్ట్ సైడ్ కూడా ఇల్లు కట్టేసి ఉన్నది ఫ్రెండ్స్. ఓన్లీ ఈ సైటే ఖాళీగా ఉంది. అది 33 అడుగుల రోడ్డుకి ఆనుకుని ఉన్న ఈ సైటే ఖాళీగా ఉంది. మీరు కావాలి అనేసి అనుకుంటే దీంట్లో ఇల్లు కట్టుకోవడానికి, మీ సొంత ఇంటి కలను మీరు నెరవేర్చుకోవడానికి వెంటనే సంప్రదించండి. దీని కాస్ట్ వచ్చేసరికి 38,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. 38,000 రూపాయలు చెప్తున్నారు ఒక గజం. మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశం మాత్రం ఉంది. రేటు కోసం ఆలోచించిన వాళ్ళు సైట్ కొనలేరు, ఎందుకంటే తక్కువ రేట్లో దొరుకుతుంది. అందులోని లేఅవుట్ సైటు మన సర్పవరం జంక్షన్కి కేవలం 1 కిలోమీటర్న్నర దూరంలోనే ఉంది ఫ్రెండ్స్. మెయిన్ రోడ్డుకి కేవలం నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది. దయచేసి రండి, చూడండి. మంచి లొకాలిటీలో ఉంది, మంచి సైటు. అలాగే ఇది ఎక్కడ ఉందంటే వలసపాకల, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. వలసపాకల అంటే ఎక్కడంటే ఫ్రెండ్స్, మన సర్పవరం రిజిస్టర్ ఆఫీస్ ఉంది కదా, సర్పవరం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర నుంచి గంగరాజ్ నగర్ ఉంది. గంగరాజ్ నగర్ పక్కనే వలసపాకల అనే ఏరియా ఉంది ఫ్రెండ్స్. ఆ ఏరియాలోనే ఈ ఈస్ట్ ఫేసింగ్ సైట్ ఉంది. రండి, చూసేయండి, మీ సొంతం చేసుకోండి. Thank you for watching Guru YouTube TV. Thank you so much. Thank you.